Friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పూర్తి నాణ్యత కలిగిన వ్యక్తులు అంటే total Quality people అనే అంశం గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ పూర్తి క్వాలిటీ కలిగినటువంటి వ్యక్తులు, పూర్తి నాణ్యత కలిగిన వ్యక్తులు ఎక్కడైనా ఉంటారా? ఉంటే వాళ్ళని ఏ విధంగా గమనించగలం అనేటువంటి విషయాల్లోకి వెళ్లే ముందు అసలు నాణ్యత అంటే ఏమిటి? నాణ్యత అంటే క్వాలిటీ. మనం క్వాలిటీని ఎప్పుడు కూడా వస్తువుల పరంగా చూస్తూ ఉంటాం. అంటే ఏదన్నా ఒక వస్తువును కొనడానికి వెళ్ళినప్పుడు దాని నాణ్యత ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా వాటికి ఏమన్నా గ్యారంటీ, వారంటీ లాంటివి ఏమైనా ఉన్నాయా అనే అంశాల మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరిస్తాం. అదే మనుషుల విషయంలో అంతగా మనం ప్రాధాన్యత తీసుకోం. వాళ్ళ విలువలు ఎట్లా ఉన్నాయి, వాళ్ళలో ఉండేటువంటి నాణ్యత ఏ స్థాయిలో ఉన్నదని అంశాల వైపు మనం దృష్టి సారించాం. దాన్ని చాలా తేలిగ్గా తీసుకుంటాం. కానీ మనస్తత్వంలో పూర్తి నాణ్యత గల మనుషులకు ఒక ప్రత్యేక లక్షణాలు ఉంటాయనేది నిర్ధారించారు. వీళ్ళు సానుకూల మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, సమగ్రతను పాటిస్తారు, అదేవిధంగా వినయ విధేయతలు కలిగి ఉంటారు, అట్లాగే అందరితో కూడా గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవడంలో ముందుంటారు. ఇంకా చెప్పాలంటే ఈ పూర్తి నాణ్యత గల వ్యక్తులు ఎప్పటికప్పుడు తమల్ని తాము ప్రజెంట్ చేసుకుంటూ ఉంటారు. అవకాశం వచ్చినప్పుడల్లా తమ గుణగణాలని ప్రదర్శించుకోవడంలో కానీ, లేదా వారికి ఉన్నటువంటి వినయ విధేయతల్ని ప్రదర్శించుకోవడంలో కానీ, లేదా సంస్కారాన్ని ప్రదర్శించుకోవడంలో కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఒక అడుగు మిగతా వాళ్ళకంటే ముందు ఉంటారు. అంటే ప్రతి మనిషిలో కూడా ఉండేటువంటి సహజ గుణాలు లేదా వంశపారంపర్యంగా వచ్చేటువంటి లక్షణాలే కాకుండా ఆ మనిషి పెరిగినటువంటి వాతావరణం, నేర్చుకున్నటువంటి విద్యాబుద్ధులు, అదేవిధంగా తాను పెరిగినటువంటి సాంస్కృతిక లక్షణాలు ఏవైతే ఉన్నాయో సాంస్కృతిక నేపథ్యం కూడా ఒక వ్యక్తి వికాసానికి వికసనానికి తోడ్పడుతుంది. మరి సంపూర్ణ నాణ్యత కలిగిన వ్యక్తులు మిగతా వారికి ఎందుకు భిన్నంగా ఉండాలంటే వాళ్ళ ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. దేనికైనా ఒక పునాది అనేది అవసరం. ఆ పునాది దాని ఆత్మవిశ్వాసం అనండి, లేదా తన మీద తనకు ఉండేటువంటి నమ్మకం అనండి, ఏదైనా కూడా పూర్తిగా మనస్తత్వమే మనస్తత్వమే మన యొక్క విధిని నిర్ణయిస్తుంది. మన మనస్తత్వమే మన రోజువారీ కార్యక్రమాల్లో కానీ ఇతరత్రా కానీ ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు మనస్తత్వం మంచిగా ఉండటం వేరు. అదేవిధంగా ప్రతికూల పరిస్థితులను కూడా అనుకూలంగా మలుచుకునే వాళ్ళ యొక్క మనస్తత్వం భిన్నంగా ఉంటుంది. వాళ్ళు భిన్నంగా ఆలోచిస్తారు. అందరూ చేసే పనులనే వాళ్ళు కొంచెం భిన్నంగా చేస్తారు. సో అందువల్ల విజయాలు అనేవి అందుకోగలుగుతారు. మరి ఇటువంటి వ్యక్తులకు ప్రభావితం చేసేటువంటి అంశాలు ఏమిటంటే ముందే చెప్పుకున్నట్లుగా చదువు సంధ్యలు, అనుభవాలు, అదేవిధంగా సాంస్కృతిక నేపథ్యం, వాళ్ళు పుట్టి పెరిగినటువంటి వాతావరణం.
చదువు సంధ్యలు అనేవి, చదువు అనేది మనకి స్కూల్లో కాలేజీలో నేర్పే చదువే కాకుండా ప్రపంచాన్ని గమనిస్తూ నేర్చుకునేటువంటి విజ్ఞానం, జ్ఞానం చాలా ఉంటుంది. అలాగే ఇతరుల అనుభవాల నుంచి కూడా నేర్చుకునే అవకాశం ఎంతగానో ఉంటుంది. పరిశీలనా శక్తి ఎప్పుడైతే ఉంటుందో ఇతరుల గురించి నేర్చుకోవడానికి, లేదంటే ఇతరత్రా ఎక్కడైనా తనకి అనుకూలమైన అంశాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని గ్రహించడానికి, తిరిగి వాటిని అమలుపరచుకోవడానికి మనిషి తాపత్రయపడతాడు. అంటే మంచి ఎక్కడున్నా స్వీకరించడానికి ఆ వ్యక్తి ముందుకొస్తాడు. అదేవిధంగా ఇతరులలో లేని గుణాలు తనలో ఏమున్నాయో, అంటే ఇతరులు ఏదైనా బలాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, తనలో బలాలు తక్కువగా ఉన్నట్లయితే, అంటే బలం అనేది తక్కువగా ఉన్నప్పుడు ఆ స్థాయికి తన బలాన్ని ఏ విధంగా పెంచుకోవాలి అని నిరంతరం కృషి చేస్తూ ఉంటాడు. అలాగే అప్పటికే తనలో ఏదైనా బలహీనతలు ఉంటే ఆ బలహీనతల నుంచి దూరంగా జరగడానికి ఏ విధంగా తను శ్రద్ధ తీసుకోవాలి, అదేవిధంగా బలాహీ బలహీనతల్ని బలాలుగా ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ చేసుకోగలగాలి అనేటువంటి అంశాల మీద తదేక దీక్షతో ఆ వ్యక్తులు కృషి చేస్తూ ఉంటారు. తనే కాక తన చుట్టూ ఉన్న వారి ప్రగతిని కూడా నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. అంటే సమాజం పట్ల వాళ్ళకు ఒక మంచి సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. తానొక్కడు బాగుంటే కాదు, తన చుట్టూ ఉన్న సమాజం కూడా బాగుండాలి, తన చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా బాగుండాలి అనేటువంటి అంశాల మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తారు. కనుక అటువంటి అంశాల్లో వాళ్ళు అందరికంటే కూడా ఒక అడుగు ముందు ఉంటారని చెప్పుకోవచ్చు. ఆ కారణంగా వారు చాలా విషయాల్లో విజయం సాధించడానికి ముందు వరుసలో ఉంటారు. ఈ Top Quality people అంటే పరిపూర్ణ నాణ్యత కలిగిన వ్యక్తులు సమాజానికి ఏ విధంగా దోహదపడతారంటే, ప్రస్తుతం మనం కాల గమనంలో కానీ గమనించినట్లయితే మారుతున్న ప్రపంచంలో అనేక మార్పులు, అనేక కొత్త కొత్త ఆవిష్కరణలు చోటు చేసుకుంటున్నాయి. వాటికి అనుగుణంగా మనిషి తాను సాంకేతికంగా తన తాను మదింపు చేసుకుంటూ తను తాను వృద్ధిపరచుకుంటూ ఉండకపోతే పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోవడం చాలా కష్టం అనేది ముఖ్యంగా నేటి యువతకి బాగా అర్థమవుతున్నటువంటి అంశం. మరి అటువంటి విషయంలో ఈ నాణ్యత ప్రమాణాలు కూడా పాటించాలి అనేటువంటి అంశం మీద వాళ్ళ దృష్టిని ఎందుకు కేంద్రీకరిస్తారు? సహజంగానే ఏదన్నా కంపెనీ లేదా ఆర్గనైజేషను మనల్ని పనిలో కుదుర్చుకున్నప్పుడు, అంటే మనకి ఏదైనా వర్క్ అసైన్మెంట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు, మనల్ని ఎంప్లాయీగా తీసుకోవాలనుకున్నప్పుడు ఈ టోటల్ క్వాలిటీ అనేది ఈ వ్యక్తిలో ఉన్నదా లేదా అనేది ఒకటి పసాలు వాళ్ళు ఎగ్జామిన్ చేస్తారు. కేవలం మనకు ఉన్నటువంటి విద్యార్హతలు లేదనుకుంటే ఇతర టెక్నికల్ స్కిల్సే కాకుండా ఈ వ్యక్తిలో ఏమైనా క్వాలిటీస్ అనేవి అదనంగా ఉన్నాయా అనేటువంటి అంశం మీద వాళ్ళు ఎక్కువగా అసెస్మెంట్ చేస్తారు. అటువంటి వాళ్ళని వాళ్ళు తీసుకోవడానికి ముందుకు వస్తారు. ఎందుకంటే తాను పనిచేయబోయేటటువంటి సంస్థలో ఈ సదరు వ్యక్తి యొక్క తెలివితేటలతో పాటు ఏదన్నా విభిన్నమైన ఆలోచన శక్తి ఏమైనా ఉన్నదా, క్రియాత్మకంగా వ్యవహరించగలడా, లేదా పరిశీలన శక్తి ఏ విధంగా ఉన్నది, అదేవిధంగా ఏదైనా ప్రాబ్లమ్ సాల్వింగ్ కెపాసిటీస్ ఏ స్థాయిలో ఉన్నాయి, క్రిటికల్ థింకింగ్ ఏమైనా ఉన్నదా, అనలిటికల్గా థింకింగ్ చేయగలుగుతారా, అలాగే ఏదైనా జటిలమైన సమస్యలు వచ్చినప్పుడు వాటిని అర్థం చేసుకొని వాటి యొక్క పరిష్కారం కోసం తన వంతు కృషిని జరు నడిపిస్తూ టీమును మొత్తాన్ని కూడా ముందుకు నడిపించేటువంటి సాహసం చేయగలిగినటువంటి ధీశాల ధీ ధీరత్వం అనేది వ్యక్తిలో ఉన్నదా లేదా అనేటువంటి అంశాలన్నీ కూడా వాళ్ళు పరిగణలో తీసుకుంటారు.
ఇవన్నీ ప్యాకేజ్ కలిపితేనే టోటల్ క్వాలిటీ అనేది గమనంలోకి వస్తుంది. మేనేజ్మెంట్ సిస్టంలో కూడా టోటల్ క్వాలిటీ మేనేజ్మెంట్ అనే మాట మనం తరచూ వింటూ ఉంటాం. అదేవిధంగా ప్రొడక్షన్ తయారు చేసే విషయంలో కానీ, ఇంకేదైనా కానీ, ఒక ఆవిష్కరణ విషయంలో కానీ, అక్కడ అన్ని యాంగిల్స్లో కూడా ఆ ఆబ్జెక్ట్ అనేది సక్సెస్ అయితేనే దాన్ని మార్కెట్లోకి విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనలో కూడా క్వాలిటీస్ అనేవి ఎప్పుడైతే ఉన్నాయో, మన క్వాలిటీకి తగినట్లుగా మనం ఎప్పుడైతే పది మందిలో ఒకళ్ళుగా గుర్తింపబడతామో ఆటోమేటిక్గా మనకి ప్రత్యేకత అనేది ఏర్పడుతుంది. సమాజంలో కూడా మనకి ఒక రకమైనటువంటి ఉన్నత స్థానం కల్పించబడుతుంది. వీటన్నిటికీ కూడా పునాది ఏమిటంటే మనస్తత్వమే. మన వ్యక్తిత్వము, మన సమగ్రత, మనకున్నటువంటి సానుకూల సానుకూల ఆలోచనలు, అదేవిధంగా ఇతరుల పట్ల మనకు ఉండేటువంటి సింపతి, ఎంపతి, ఇవన్నీ కూడా ప్రధాన అంశాలు. సో వస్తువులనే కాదు, మనుషుల్లో కూడా క్వాలిటీ అనేది అవసరం. ఆ క్వాలిటీ అనేది జీవితకాలం కాపాడుకునేటువంటి ప్రయత్నం ప్రతి మనిషి కూడా చేయాల్సిన పరిస్థితి ఉన్నది. అప్పుడే సభ్య సమాజంలో మనకంటూ ఒక గౌరవం అనేది ఉంటుంది. Thank you for watching this video. నమస్తే. Please subscribe my channel, share చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.